ఆజ్ కీ బాత్. చదువు చదువు, కళ్ళు తెరిస్తే చదువు, కళ్ళు మూస్తే చదువు, బడిలో చదువు, ఇంటికి రాగానే ట్యూషన్, బండెడు హోంవర్క్, ఎక్కడున్నది చిట్టి మెదడుకు హాలిడే, బడిలో గంటల కొద్ది పాఠాలు, పూట పూటకు ప్రాజెక్టులు, పరీక్షలు, ప్రాజెక్టుల రిపోలు, వీపు మీద బ్యాగుల మోతలు, ర్యాంకులు పడిపోతే శిక్షలు, ర్యాంకుల విజ్ఞానానికి కొలమానాల, విద్యార్థులలో ప్రతిభ సృజన వెలుగులోకి తెచ్చే విధానం కావాలి, విద్యార్థి ప్రతిభకు పట్టం కట్టాలి. వాసు వాసుబాయి నువ్వు మస్తు రాసినవు. నేనేమంటానంటే మళ్ళొక్కసారి చదువుతున్నాను ఇనురి, చదువు గురించి చాలా అవసరం. చదువు చదువు, కళ్ళు తెరిస్తే చదువు, కళ్ళు మూస్తే చదువు, బడిలో చదువు, ఇంటికి రాగానే ట్యూషన్, బండెడు హోంవర్కు, ఎక్కడున్నది చిట్టి మెదడుకు హాలిడే, బడిలో గంటల కొద్ది పాఠాలు, పూట పూటకు పరీక్షలు, ప్రాజెక్టు రిపోర్ట్లు, వీపు మీద బ్యాగుల మోతలు, ర్యాంకులు పడిపోతే శిక్షలు, ర్యాంకుల విజ్ఞానానికి కొలమానాల, విద్యార్థులలో ప్రతిభా సృజనను వెలుగులోకి తెచ్చే విధానం కావాలి, విద్యార్థి ప్రతిభకు పట్టం కట్టాలి అంటూ కూడా చెప్పారు. ఏమున్నది అలా? ఒకటి ఒకటి రెండు రెండు మూడు మూడు నాలుగు నాలుగు అంతా ప్రైవేట్మయం. రక్తాన్ని, పేద ప్రజల రక్తాన్ని జలగలుగా తా తాగే కార్పొరేట్ విద్యా వ్యవస్థ. ఒకప్పుడు నేను చదువుకున్నప్పుడు ప్రభుత్వంలో బడి ఉండే. ప్రభుత్వ బడిలో ఎంత అద్భుతంగా ఉండే అంటే పొద్దుగాల మేము పదింటికేమో పోయేది. మా బడి అయితే పదింటికే ఉండేది. పదింటికి పోయేది, అప్పుడప్పుడు పదిన్నరకు కూడా ఉండే. అప్పట్లో అయితే పది గంటలకైతే ఉండేది. మరి ఇక పోయేది ఏమున్నది, మంచిగా చెట్ల కింద మా సార్ వచ్చేది, తెలుగు సార్ వచ్చేది, ఐలయ్య సార్ అని ఉంటాడు. తర్వాత ప్రశాంతంగా పాఠాలు చెప్పే చెట్ల కింద. ఆ తర్వాత రెండు మూడు పీరియడ్లు కాగానే లంచ్ బ్రేక్ ఉంటుంది, బువ్వ పెడతారు వాళ్ళే. దాని తర్వాత ఒక గంట సేపు ఆడుకునేది. దాని తర్వాత మళ్ళీ క్లాస్కు పోయేది. మూ ఏంది నాలుగు గంటల వరకు బడి అయిపోయేది. మళ్ళా బడి అయిపోయే ముందు కూడా అర్ధగంట ఆటలు ఆడిచ్చి పంపించేది. ఇంటికి వచ్చినాక ఒక గంట రెండు గంటలు చదివితే సరిపోయేది. కానీ ఈ రోజులలో చదువులు ఎట్లున్నాయంటే ఇక ఈ చదువులు చల్లగుండా పాపం చదువు సావుకత్తాంది చాలామంది విద్యార్థులకి. ఈ చదువుతోని ఇప్పుడు ఏంది, నాకు తెలిసిన నిన్న కూడా చెప్పిన ఒక ఇరవై ఐదు మంది నా స్నేహితులు ఉన్నారు. దాంట్లో ఒక పది మంది నాలుగు పీజీలు చేసిన వాళ్ళు ఉన్నాం. ఇంకొక పది మందిలో ఎనిమిది మంది ఆరు ఆరు నుంచి ఎనిమిది మంది పిహెచ్డి, మిగతా వాళ్ళు మొత్తం ఎంఫిల్ కంప్లీట్ అయిన వాళ్ళు. మరి ఇలా ఉద్యోగాలు ఏమన్నా ఉన్నాయంటే ఏడ ఏమి లేని పరిస్థితి. అవి దేనికి పనికొస్తాయో కూడా మాకు అర్థమవుతుంది, ఎందుకు చదివినామో కూడా అర్థమవుతుంది. చదవాలి కాదంటే లేను, కానీ దేనికి నిరుపయోగంగా మారిన ఆ పట్టాలతోనే ఏం చేయాలి? ఏం లేదు దాంతో. నేను చెప్తున్నా కదా, మనకు కమ్యూనికేషన్ స్కిల్స్ అని రకరకాల ఏ ఏంది అంటే నాటి చదువులు అయితే అద్భుతంగా ఉండే. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు గిన్ని గిన్ని పాఠాలు లేవు, గిన్ని బుక్కులు లేవు, గన్ని లేవు. తిప్పి కొడితే నాలుగు ఐదు, వీలైతే ఒక రోజు ఒక కాపీ పట్టకపోతే సరిపోయేది. ఇక మరి ఇప్పుడు చదువులను ఏం చేస్తారో ఏం పాడో కానీ పాపం పోరగాళ్ళ జీవితాలను అయితే ఆగని చేస్తున్నారు. చదువు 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 అని చంపుతున్నారు వాళ్ళనైతే.